పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఈనాటి మొదటి పట్టణము సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు, పదో వచనం నుండి పదమూడవ వచనం వరకు, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. యేసు తల్లియు సోదరులను ఆయన యొద్దకు వచ్చిరి. జనులు కిక్కిరిసి ఉండుట వలన ఆయనను కలుసుకొనలేకపోయేరి. నీ తల్లియు సోదరులు నీతో మాట్లాడుటకై వెలుపల వేచి ఉన్నారు అని ఒకరు చెప్పిరి. అందుకు యేసు వారితో, దేవుని వాక్కును ఆలకించి పాటించువారే నా తల్లియు నా సోదరులు అని పలికెను. ధ్యానాంశం: యేసు తల్లి సోదరులు ఆయనను చూడటానికి వచ్చారు. అయితే కిక్కిరిసిన జనం కారణంగా ఆయన సమీపానికి వెళ్ళలేకపోయారు. ఈ విషయం ఆయనకు తెలిసి తెలియజేశారు. అందుకు ఆయన తన బోధన ప్రసంగంలో ఒక గొప్ప అంశాన్ని మనకు చెప్పడానికి వీలు కలిగింది. దేవుని రాజ్యంలో అందరూ సోదరి సోదరుమణులే. దైవ రాజ్యానికి ఉన్న గొప్పతనం రక్త మాంసాలు ఇచ్చే బంధుత్వం కన్నా గొప్పదని ప్రకటించాడు. దేవుని వాక్యం ఆలకించి ఆచరించే వారే తనకు తల్లి సోదరులు అన్నాడు. నిజానికి ఈ వాక్యం ఆమె మాతృత్వాన్ని దృఢపరుస్తుంది. దేవుని వాక్యాన్ని ఆలకించి విశ్వసించి విధేయించిన గొప్ప మహిళ మరియ. అందుకు భౌతికంగాను ఆధ్యాత్మికంగాను ఆమె యేసుకు తల్లి. ఆమె విశ్వాసం గొప్పదనాన్ని చెప్పకనే చెప్పాడు. ఇక సోదరుల విషయంలో వీరు ఆయనకు తోబుట్టువులు కాదు, బంధువర్గంలోని అన్నదమ్ములే. ఎందుకంటే మరియ తల్లికి యేసుక్రీస్తు తప్ప ఇంకో బిడ్డ అంటూ ఎవరూ లేరు. గాబ్రియేలు సన్మనస్కుడు యోసేపుతో ఆమె ఒక కుమారుని కనును అంటాడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమెకు కలిగింది ఒక్క కుమారుడే. ఇది సాక్షాత్తు దేవదూత చెప్పిన మాట. అలాగే కానాపల్లిలో తల్లి కొడుకులే కనిపిస్తారు. వేరొకరు ఉంటే వారి పేరు కూడా ప్రస్తావించబడేది కదా.
కలువరిగిరిలో తాను చనిపోయే ముందు తాను జన్మించిన గర్భాన్ని పంచుకొని పుట్టిన ఇంకో కుమారుడు కానీ కొడుకు కానీ లేనందున తల్లిని శిష్యుడైన యోహానుకు అప్పచెప్పాడు యేసు ప్రభు. అదే ఇంకో బిడ్డ ఉంటే ఆమె తల్లిగా వారి హక్కుగా వారు ఆమెను తీసుకువెళ్ళేవారు. అసలు ఈ ప్రస్తావనే అవసరం ఉండేది కాదు. మరి తల్లికి వేరొక బిడ్డలేలే బిడ్డ లేదని బైబిల్లోనే మనకు వివరణలు దొ దొరికాయి. ఈనాడు తల్లి శ్రీసభ బంధితుల విముక్తి మాత పండుగను కొనియాడుతూ ఉంది. ఈ పండుగను క్రీస్తు శకం పదహారు వందల తొంభై ఆరు సంవత్సరం స్పెయిన్లో పరిశుద్ధ కన్య మరియమ్మ దర్శనం కారుణ్యమాత సభ స్థాపనకు మూలమయ్యింది. మరి ఇంత గొప్ప తల్లి గురించి ఈనాడు మనం ధ్యానిస్తూ ఉండగా దేవుని వాక్యమును ఆలకించి ఆచరించిన గొప్ప స్త్రీలలో మరి మనుషులలో కూడా మరి తల్లి అని మనం ధ్యానించాలి. ఆమె వాక్యాన్ని విన్నారు, వాక్యాన్ని ధ్యానించారు, హృదయంలో పదిలపరిచారు. వాక్య ప్రకారం అంటే దేవుని యొక్క ప్రకా ప్రణాళిక ప్రకారం రక్షణ ప్రణాళికలో చేదోడు వాదోడుగా ఉంటూ ఆ రక్షణ ప్రణాళికను ఆమె భుజాల మీద వేసుకుని మరి యేసుక్రీస్తు ఈ లోకానికి రావటానికి తల్లి ఎంతో కృషి చేసిందని మనం ఈనాడు నమ్మాలి. ప్రియా స్నేహితులారా, నా ఈ రక్షణ ప్రణాళిక కోసం మాత్రమే కాదు, ఆ ప్రణాళికలో మనల్ని కూడా ఐక్యపరచటానికి మరి ఆ ప్రభు దిగి వచ్చిన కార్యాన్ని నెరవేర్చటానికి ఆహర్నిశలు ఈనాడు వరకు తల్లి ప్రయత్నిస్తూనే ఉంది. మరి అనేక చోట్ల జపమాలను జపించండి, ఆత్మలను రక్షించండి, పాపాత్ముల మనసు మారు మారు మనసు పొందినట్లు ప్రార్థించండి అని పలు చోట్ల అనేక మందిని అర్థిస్తూ ఉన్నారు. దాని అర్థం తన కుమారుడు చిందించినటువంటి రక్తం వృధాగా కాకూడదు, ఆయన తీసుకువచ్చిన రక్షణ మనందరం పొందాలనే ఒకే ఒక తాపత్రయం ఆ తల్లికి ఉంది. మరి ఆ యొక్క తల్లి ఆశను నెరవేర్చుదాం. అనుదినం జపమాలను జపించి తల్లికి దగ్గరై మరి అనేక ఆత్మలను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.